జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క ముందుగా ఈ యొక్క సంకల్పం తీసుకున్న మన దేవేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా మా హరిహర క్షేత్రం ఉప్పరపల్లి తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అవునన్నా కాదన్నా ఈ కలియుగంలో ఈ రోజులలో పరిస్థితులలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎంతో అవసరం ఉంది. ఇది అవునన్నా కాదన్నా ఈ కార్యక్రమం ఎక్కడ మలుపు తిరుగుతుందో, ఎక్కడ ఏమవుతుందో మనం అందరం కూడా చాలాగా దీంట్లో మనం అంతరాత్మ చూసే అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క మనం అనుకుంటాం మీకు సంగం టెంపుల్, ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలను మేము చిన్నప్పటి నుంచి చూసేది శక్తివంతమైన టెంపుల్ ఇది. అవునన్నా కాదని ఈ సంకల్పం తీసుకోవడము, సంకల్పంలో ఈ టెంపుల్ నుంచే ఈ పాదుకలను తీసుకొని మరి మరి కూడా మాలధారణ చేయడం కూడా ప్రత్యేకమైన విషయం. ఇలా మాలధారణ చేసుకోవడం, రాముని మాలధారణ చేసుకోవడం, దీక్ష తీసుకొని పాదుకలతో పల్లకి సేవతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకోవడం అనేది కూడా ఆ భగవంతుని మహాసంకల్పము. మరి ఆ భగవంతుని మీకు కల్పించినందుకు మరి ప్రత్యేకంగా నేను మనస వాచ కర్మన ప్రతి ఒక్కసారి మరొకసారి ఆ రామునికి పాదాలకు దండాలు పెడుతూ ఈ సంకల్పము మన సంఘం గుడి నుంచి పాదుకలు వెళ్ళడము, మీరు ఇక్కడ నిర్ణయించుకోవడము అది అంత ఆషామాషా విషయం కాదు. ఆ భగవంతుడే రాముడే ఇక్కడ ప్రత్యేకత చూపించిండు. ఆ ప్రత్యేకత శక్తి అంతరాత్మ చాలా గొప్పమైన విషయము. మరి పదకొండవ తారీఖు ఈ యొక్క టెంపుల్లను అందరూ మాల దీక్ష తీసుకోవడానికి మరి పెద్ద ఎత్తున కూడా రావాల్సిన అవసరం ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అనడం ఎంతవరకు సాధ్యమో చేయడం కూడా అంతకంటే పెద్ద సాధ్యమైన విషయము. మరి ఈ బాధ్యత అందరం కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి హిందూ ముస్లిం అనకుండా ఎవరు కోఆపరేషన్ ఇస్తే అందరం కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది. మతతత్వానికి తావు లేకుండా ధర్మానికి తావు ఇస్తుండు, ధర్మానికి మనము బాటలేస్తుండు, ఈ పీఠం వేస్తుండు. అట్లాంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా కలుపుకొని పోయి మరి ఈ ట్రస్టుకు ఈ రామరాజ్యం అనేది ఒక మంచి సంకల్పము, మంచి ట్రస్ట్ పేరు పెట్టారు. మరొకసారి ఆ ట్రస్ట్ పేరు పెట్టిన వారికి, ఆ సంకల్పం తీసుకున్న వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పదకొండో తారీఖు దీక్ష తీసుకోవడము, పదిహేడో తారీఖు పాదుకలతో పాదయాత్ర చేయడము, మరి ayodhya వరకు మరి తిరిగి వచ్చే వరకు కూడా అన్ని కూడా రామరాజ్యం ట్రస్టే కూడా టేకప్ చేయడము, మరి అన్ని కూడా సహకరించి అన్ని విధాల మరి అన్నగారి ఆధ్వర్యంలో, దేవేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి అందరు కూడా రాకేష్ గౌడ్ పెద్ద ఎత్తున అందరు కూడా ఉన్నారు. అందులో మేము కూడా ఉన్నాం, గిడ్డు గురుస్వామి కూడా మేము కూడా చేయూతనిస్తూ అంతరాత్మగా మనస్సుతోని చేతులతోని మాటతోని అన్ని కూడా సహకారం ఇస్తూ అడుగులో అడుగా మేము కూడా వేయనికి తయారున్నాము. అట్లాంటి సంకల్పం తీసుకున్నందుకు ఈ ట్రస్ట్ నుంచి ఈ దర్బార్ నుంచి తీసుకోవడము చాలా సంతోషమైన విషయము. మనమందరం కూడా రామరాజ్యాన్ని సృష్టించడం అవసరం ఉంది. ఈ కలియుగంలో విపత్తులు ఎదుర్కొంటున్నాము, చాలా ప్రాబ్లాలు ఎదుర్కొంటున్నాము. నా ఇంట్లో నేను ఉంటే వారు కరెక్ట్గా అనుకుంటున్నాము. మరి సమాజాన్ని కాపాడడానికి మరి ఈ రామరాజ్యాన్ని సృష్టించాల్సిన అవసరం ఉంది. ఈ రోజులలో మన దేవేందర్ అన్నకు ఈ సంకల్పం రావడం, వారితో ఈ అందరూ కూడా సహకరించడము, చాలా చాలా కీలకమైన విషయము ఇది. నా అంతరాత్మగా చాలా ఘోషిస్తుంది. ఇట్లాంటి రామరాజ్యంలో మనం అందరం కూడా రోజు విపత్తులు వింటున్నాము. హైదరాబాద్లో ఉన్నాం, ఇంకెక్కువ విపత్తులు వింటున్నాం. మళ్ళీ కాపాడేటోడు ఎవడు? కాపాడేటోడు ఎవడు అంటే మనమే బయటికి రావాలి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే సంఘటితమవుతాము. సంఘటితమై సంఘంలో మనమాడుతూ ఒక బీజమయ్యి, ఒక తల్వారయ్యి, ఒక ఖడ్గమయ్యి, ఒక అడుగులో అడిగేసి శక్తివంతులమయ్యి, మరి ఆ రోజు శివాజీ గురించి చెప్పుకుంటుండు, ఈరోజు మన దేవేంద్ర అన్న గురించి, రాకేష్ గురించి, అందరి గురించి చెప్పుకునే రోజులు వస్తాయి. అవునన్నా కాదన్నా బీజం వేసిన వాళ్ళు, ఈ సంకల్పం తీసుకున్న వాళ్ళు కూడా శక్తివంతులై ఉంటారు. ఆ రాముడు కల్పిస్తేనే కానీ మీకు సంకల్పం రాలేదు, ఈ దీక్ష కాలేదు, ఈ కార్యక్రమం పూనుకోలేరు. కార్యక్రమం పూనుకుంటే ఎన్నో త్యాగాలు భోగాలు వదులుకుంటే కానీ కార్యక్రమం జయప్రదం కాలేదు. ఇలా అవునన్నా కాదన్నా ఎన్నో త్యాగాలు చేస్తే ఈ టైం మనం అందరం కూడా ఇక్కడ కేటాయించలేము. దయచేసి అనుకోవడం వేరే, నిందించడం వేరే. అందరం కూడా ఈ కార్యక్రమం మంచే చూడాలి, చెడును వదిలేయాలి. ఇక్కడ మనమందరం కూడా వెతికి చూస్తే లోపాలే దొరుకుతాయి. వెతికి చూడకుండా మనం అందరం కూడా మంచి వెతుకొని మంచి కార్యక్రమాలు, ఇట్లాంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా హిందూ ధర్మం అనేది కాదు, సనాతన ధర్మం అనేది కాదు, మనమంతా ఒకటే ధర్మము. రామరాజ్యము సృష్టించుకునే వరకు కూడా ఎవరు నిద్రపోకుండా మనమందరం కూడా ఆత్మశాంతిగా నిద్రపోవాలంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా అందరూ శక్తివంతులై మన వీరనారమని మన శివాజీ ఛత్రపతి అయితే అయింది, మన రామదాస్ అటువంటి త్యాగాలు చేస్తే కానీ ఎట్లాంటి కార్యక్రమాలు పూనుకోలేరు. మళ్ళీ అందరూ కూడా ఇట్లా మహిళలు కూడా ఈ కార్యక్రమం పాల్గొనవచ్చు. మరి ప్రతి కార్యక్రమం ఆధ్యాత్మిక సేవలో మనకు ఒక ఆరోగ్యపరంగా వస్తే హాస్పిటల్ వెతుకుతాము, మనకు ఆపద వస్తే దేవాలయం వెతుకుతాము. ఆ దేవాలయం లేకపోతే, హాస్పిటల్ లేకపోతే, ఇట్లాంటి కార్యక్రమాలు లేకపోతే ఎవరిని వెతుకుందాం, ఎక్కడ వెతుకుందాం అనేది అనుకోవడం సాధ్యం కాదు. ఈ సంకల్పం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రామరాజ్య ట్రస్ట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంట్లో అందరం కూడా నాతోని ఏమవుతుంది అనుకోకుండా నేను సైతం అని ముందుకు అందరు వస్తారని రావాలని మరొకసారి ఉప్పరపల్లి తరపున, హరిహర క్షేత్రం తరపున మా రాకేష్ బాబు ఏమన్నాడు, బావా ఈ సంఘంలో సంకల్పం తీసుకుంటున్నంటే సంఘం కంటే మించిన ఇంకా దర్బార్ లేదు, ఇంకా పవిత్రమైన స్థలం లేదు, శక్తివంతమైన స్థలం లేదు. మీరు సంకల్పం తీసుకున్నందుకు చాలా ఆనందము. అవునన్న కాదన్న పక్కగానే స్థలాలు, శక్తివంతమైన స్థలాలు, శక్తివంతమైన గుళ్ళు, శక్తివంతమైన ప్రాంతాలు మన దగ్గర పెట్టుకొని మనం ఎక్కడెక్కడ వెతుకుతున్నాం. చరిత్ర తెలియక హీనులమవుతున్నాం. చరిత్ర గురించి ఇటువంటి రామరాజ్యం ఇప్పుడు ఎంతో పనికొస్తుందని అనుకుంటున్నా. ఈ రామరాజ్య ట్రస్ట్ ఈ దర్బారు గురించి కూడా తెలియజేయడం ఎంతో అవసరం ఉంటుంది. దీని ద్వారా ఈ రామరాజ్యం పాదకాలు ఈయన చెల్తున్నాయి అంటే మరి శక్తి ఏంది, దీని అనుచరం ఏంది, దీని గుణం ఏంది అనేది నా అట్లాంటి నీ అట్లాంటి అందరూ కూడా తెలుస్తుంది. ఇది అందుకు కూడా తోడ్పడుతుందని మరొకసారి సంకల్పం తీసుకున్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేము సైతం, నాతో సైతం, నేను నా ఎంబడున్న సైతం ఈ అంతా రామరాజ్యంలో ముందుకు వెళ్దాం. మన ఈ ట్రస్ట్కు, రామరాజ్య ట్రస్ట్కు మనం అందరం కూడా చేతనిచ్చి ఈరోజు చినుకు చినుకు వాన వానగా అంచెలంచెలుగా దీన్ని ఉజ్వలించి పెద్ద ప్రళయంలాగా చూడవలసిన అవసరం ఉంది. తొందరనే చూస్తాం. మంచి సంకల్పము, ధర్మ సంకల్పం అయితే ఎప్పుడైనా జయప్రదమే, విజయోత్సవమే. మరి ఈ యొక్క యాత్ర, ఈ యొక్క మాల దీక్ష, ఇది ఒక పాదుకలు, పల్లకి సేవ, మన భాగ్యనగర్ నుంచి ayodhya వరకు కూడా అంతా కూడా దిగ్విజయంగా, జయప్రదంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా జయప్రదం జరగాలని ఈ యొక్క సర్వదేవతల ప్రాంగణంలో మనమందరం కూడా రామాలయంలో కానీ గణపతి కానీ సర్వదేవతల ప్రాంగణంలో మనమందరం కూడా ఈ సంకల్పం తీసుకున్నాం. వారందరి ఆశీస్సులు నిండుగా మెండుగా మనకుంటాయి. మన మనసులతోని మంచి సంకల్పంతో, ధర్మ సంకల్పంతో, నిండు ధర్మ సంకల్పంతో మంచి మనసుతో మనమంతా కార్యక్రమం చేద్దాము, ముందుకెళ్దాము. మళ్ళీ సమయం ఆసన్నమైతుంది, చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. మరొకసారి ఈ యొక్క దీక్ష పదకొండో తారీఖు, పదిహేడో తారీఖు పాదయాత్ర పాదుకలతోని మనమందరం కూడా ఎంత ట్యాంక్ బండ్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మం అనేది కూడా ప్రతి ధర్మంలో కూడా ఈ ధర్మమే శ్రేష్టమైంది, అందరికి అవసరం వచ్చిందే ఇదే ధర్మము, ఇదే మోక్షము, ఇదే దండం. కాబట్టి మాల వేసుకున్నా వేసుకోకున్నా దండం పెట్టేవారు పెట్టని వారు అందరూ కూడా కార్యక్రమం పాల్గొని చేయూతనియ్యాలని మరొకసారి మనస వాచ కర్మన మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క యాత్రను పదిహేడో తారీఖు మనమందరం కూడా ముందుండి అన్ని విధాలా కూడా దేవేందర్ రెడ్డి అన్న గారికి మన అందరం కూడా సహకరించి వారి అందరూ బృందాన్ని కూడా సహకరించి మనము సైతం వల్ల ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా కొనసాగించడానికి మన మనసు, మాట, చేత ఏ రకమైన సాయం అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందామని మరొకసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి, బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి, బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి.